Hey guys, welcome back to SriPradha Stories. ఎటువంటి శ్రమ లేకుండా ప్రెషర్ కుక్కర్లోనే మంచి వెజిటేబుల్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో నేను మీకైతే చూపించేస్తాను. ఎక్కడ మిస్ కాకుండా వీడియో ఎండింగ్ వరకు చూసేసేయండి. మంచిగా కొలతలు అయితే చెప్తాను, ఏమేం కావాలో పదార్థాలు అయితే చూద్దాము. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు నేను చెప్పిన కొలతల్లో వేస్తే. అయితే దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగ్గా తరుక్కోవాలండి, టమాటాలు అవి కూడా సన్నగా తరుక్కోవాలి, ఆనియన్స్ కూడా పొడుగ్గా తరుక్కోవాలి సన్నగా. నేను చూపిస్తున్నాను కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంత ముద్ద తీసుకోండి, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, సాజీరా, మసాలా దినుసులు అన్నీ ఉంటాయి కదా బిర్యానీకి సంబంధించినవన్నీ, అవన్నీ వేసుకోవాలి. అందులో దుంపల్లో క్యారెట్ ఒకటే యాడ్ చేశాను నేను, బంగాళదుంప యూజ్ చేయలేదు. ఎందుకంటే బిర్యానీ అనేది మెత్తబడిపోతుంది, ప మంచిగా హోటల్లో ఉండే బిర్యానీ లాగా పలుకు పలుకుగా రాదు, మెత్తగా అయిపోతుంది, ఇంకా తినబుద్ధి అవ్వదు. దాని ఇందులో ఇంకా మసాలా ఫ్లేవర్ ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారని అందులో నేను పన్నీరు, పుదీనా, కొత్తిమీర, మీల్ మేకర్స్ కూడా యాడ్ చేశానండి, ప్రోటీన్ ఐటమ్ కాబట్టి. మనమైతే ఇంకా పాన్ పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని నెయ్యి ఒక త్రీ స్పూన్స్ వేసుకుని ఒక గంట నూనె వేసుకున్నాను నేను. అది మంచిగా కాగినాక ఫస్ట్ మసాలా దినుసులు అనేది వేసేసుకోవాలి. అవి అరోమా మంచిగా వాసన రావాలి బాగా, అవి వేగితే మంచి వాసన వస్తుంది, మసాలా వాసన. దాని తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మనం సన్నగా కట్ చేసుకున్నాం కదా, నేను చూపిస్తున్నాను కదా, అవన్నీ చక్కగా ఎర్రగా వేగాలి. వేగితే ఏంటంటే బాగుంటుంది ఫ్లేవర్. అప్పుడు రైస్ వేసినాక మెత్తబడిపోతుంది ప్రెషర్ కుక్కర్లో కాబట్టి వేగితేనే మనకి ఎర్రగా బాగుంటుంది అనమాట. మనకి తినడానికి కూడా మెత్తగా కాకుండా నోటి కింద చాలా బాగుంటుంది టేస్టీగా. ఎందుకంటే ఫ్రైడ్ ఆనియన్కి నార్మల్ ఆనియన్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి వేగనివ్వాలి. అవైతే వేగినాక టమాటాలు, క్యారెట్లు కూడా నేను వేసేసుకున్నాను. ఒక టూ త్రీ మినిట్స్ అవి కూడా వేగినాక అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అప్పుడే మసాలా అంతా మనం తీసుకున్న క్యారెట్ ముక్కలు కానీ టమాటా ముక్కలకు కానీ మొత్తం పడుతుంది. చూపిస్తున్నాను కదా, అలా వేసేసుకోండి. ఇదంతా వేగి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. నూనె పైకి తేలాలి, నెయ్యి కానీ మనం ఏదైతే యూజ్ చేస్తామో అది పైకి తేలిందనుకోండి, అప్పుడు మనకి అదంతా వేగిపోయి పచ్చివాసన పోయినట్టు ఉంటుందన్నమాట. అలా వేగకుండా మనం వాటర్ కానీ పోసేసుకున్నాం అనుకోండి, అప్పుడు అదే ఘాటు ఎక్కువ ఉంటుంది, పిల్లలు సరిగ్గా తినలేరు. ఆ అరోమా అంతా వేగి ఎర్రగా అయ్యి నూనె పైకి తేలాక మనం వాటర్ పోసుకుని అప్పుడు ఉడికించుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇది మొత్తం ఒకసారి కళ్ళబెట్టేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టేసి సిమ్లో ఉంచి మనం చక్కగా వేగించుకుంటే మొత్తం అన్నీ వేగిపోతాయి. దాని తర్వాత మనం పుదీనా, కొత్తిమీర మనం ఏమైతే తీసుకున్నామో ఇంగ్రీడియంట్స్, అదర్ ఇంగ్రీడియంట్స్ అవి మీకు నేను వేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు పుదీనా వేసాను, దాని తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసాను.
మీరు అనుకోవచ్చు ఏంటక్క కొత్తిమీర కొంచెమే వేస్తున్నారు అని. నేను లాస్ట్లో మళ్ళీ వాటర్ అన్నీ పోసాక కుక్కర్ పెట్టేస్తా కదండి, అప్పుడు నేను ఇంకా ఎక్స్ట్రా కొంచెం కొత్తిమీర వేసి ఫ్లేవర్ వేసి నేను యాడ్ చేస్తాను. ఇక్కడ నేను మీల్ మేకర్స్ వేసుకున్నాను, పన్నీర్ కూడా తీసుకున్నాను కదా, అవి ముందే వేసేసుకుంటే మెత్తబడిపోతుందండి, మొత్తం అంతా ఇరిగిపోవడం కానీ అందులోకి మంచిగా ఉండదు. మనం ఎప్పుడు టూ టూ మినిట్స్కి ఇది మొత్తం కళ్ళబెడుతూ ఉంటాం కదా, కాబట్టి పన్నీర్ ముక్కలు అనేవి కీమా టైప్ అయిపోతుంది. అందుకే మనం ముందే పన్నీర్ వేసుకోకూడదు, లాస్ట్లో వేసుకోవాలి. నా పాన్ కింద అడుగంటుకుందని అనుకునేది ఏం లేదండి. తర్వాత మనం వాటర్ పోసుకున్నాక మొత్తం కలబెట్టుకుంటే అది ఎగ్జాక్ట్ మొత్తం మంచిగా నీట్గా అయిపోతుంది. మీకు అది కూడా నేను చూపిస్తాను. మీల్ మేకర్స్ అనేది పప్పు దినుసులు కాబట్టి మా ఇంట్లో ఎప్పుడు బిర్యానీ చేసినా కంపల్సరీ మీల్ మేకర్స్ అనేది నేను వేస్తానండి. పుదీనా కొత్తిమీర మీల్ మేకర్స్ వేగినాక లాస్ట్లో పన్నీర్ అయితే నేను వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ పన్నీర్ ఎక్కడ చితక్కుండా జాగ్రత్తగా నిదానంగా కలుపుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, అలా కలుపుకుంటేనే మనకి పన్నీర్ ముక్క అనేది ముక్కలాగా ఉంటుంది, విడిపోకుండా. చెప్పా కదా ఇందాక, కీమాలాగా కాకుండా నీట్గా ఉంటుంది. అదంతా వేగినాక దాన్ని అట్లాగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కానీ లేదా ఒక ఫైవ్ మినిట్స్ అన్నా ఉంచేసేయండి. ఉంచినాక కొంచెం పెరుగైతే నేను వేసుకున్నాను. ఇది ఏంటంటే బిర్యానీ టెక్స్చర్ కోసం అండి. మనం వేసే ఫ్లేవర్స్ అన్నీ పెరుగు ఏంటంటే బ్యాలెన్స్ చేస్తుంది ఎక్కడికక్కడ. చూపిస్తున్నాను కదా, అది కూడా వేసాక ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కళ్ళబెట్టేసి పక్కన పెట్టేసేయండి. మొత్తం నేను పెరిగేయగానే కింద ఉన్నదంతా మనకి ఏదైతే అంటుకుందో అదంతా వచ్చేస్తుంది, నీట్గా అవుతుంది. ఆ పన్నీర్ ముక్కలకు కూడా మొత్తము ఆ ఫ్లేవర్ అంతా అంటుకుంటుంది, చాలా బాగుంటుంది. ప్రెషర్ కుక్కర్లో బిర్యానీ కాబట్టి ఈ ప్రాసెస్ అంతా మీకు ఒక థర్టీ మినిట్స్లో అయితే అయిపోతుంది. ప్రెషర్ అంతా పోయినాక తీసుకున్నా కూడా వెంటనే అయిపోతుంది, చక్కగా వెంటనే సర్వ్ కూడా చేసేసుకోవచ్చు. అదే మీరు రైస్ కుక్కర్లో అనుకోండి forty to forty five minutes దాకా ఆగాలి, దాని తర్వాత అది ఉమ్మగిల్లాలి, అప్పుడే మనం తినగలుగుతాం. లేకుంటే నీరు నీరుగానే ఉంటుందన్నమాట బిర్యానీ అనేది. చూస్తున్నారు కదా ఆయిల్ అంతా ఎట్లా పైకి వచ్చిందో. దాంట్లో చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం అయితే నేను వేసుకున్నాను. మొత్తం ఒకసారి కళ్ళబెట్టేసుకున్నాను. పసుపు అనేది మ్యాండేటరీ అండి. మీరు ఏ వంటకం చేసినా పసుపు అనేది పెట్టాల్సిందే, ఎందుకంటే మగవాళ్ళకి పసుపు లేకుండా ఏ వంటకాన్ని పెట్టకూడదు. ఏదో పెద్దవాళ్ళు చెప్పారు, మనం అది ఫాలో అయిపోతున్నాం అంతే. సో అదంతా కళ్ళబెడుతున్నాను కదా, ముక్క వెదక్కుండా జాగ్రత్తగా నిదానంగా కళ్ళబెట్టుకుని ఒక టూ మినిట్స్ పక్కన అట్లా ఉంచేసేయండి. దాని తర్వాత ఈ లోపు మనము మీరు ఎంతైతే రైస్ పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ రైస్ నీట్గా కడుక్కుని మనము ఒక బౌల్లో అయితే పెట్టుకోండి. అది ఇందులో మనం వేసేసుకుందాం. తర్వాత నేనైతే టూ గ్లాస్ ఆఫ్ రైసెస్ తీసుకున్నాను.
నీళ్ళంతా వంపేసి బియ్యం వరకే నేను వేసుకుంటున్నాను. నీళ్లు మళ్ళీ విడిగా మనం యాడ్ చేస్తాం కదా, సో ఎక్స్ట్రా కాకుండా ఉంటుంది. ఎందుకంటే మనం ఇందాక పెరుగు కూడా యాడ్ చేసుకున్నాము, ఆ వాటర్ కూడా ఉంటుంది. సో అందుకే నీళ్లు పడకుండా ఉట్టి రైస్ వరకే మనము వేసుకోండి. దాని తర్వాత నేను టూ గ్లాస్ ఆఫ్ వాటర్కి నేను ఎంత నీళ్లు పోసుకుంటున్నానో అది కూడా మీకు చెప్తాను. చూస్తున్నారు కదా, అట్లా ఫస్ట్ రైస్ వేసేసుకోండి. చాలామంది వరకు వాటర్ వేసుకుని అది ఉడికినాక అప్పుడు బియ్యం వేసుకుంటారు. ఆ ప్రాసెస్ ప్రెషర్ కుక్కర్లో పనికిరాదండి. ప్రెషర్ కుక్కర్లో ఎలా చేయాలో నేను అది మాత్రమే చెప్తున్నాను. బిర్యానీ అంటే ఇది కాదు కదా మేడం అని అంటారు చాలామంది. నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తున్నాను, మీకు ఎలా ఉంటుందో చూపిస్తాను. ఎంత బాగా కుదురుతుందో మీరే చూస్తారు. నేనైతే ఉన్న బియ్యం మొత్తం వేసేసుకున్నాను, చూస్తున్నారు కదా. అట్లాగే వేసుకుని మొత్తం అంతా ఒకసారి కళ్ళబెట్టుకోవాలి. బియ్యానికి కూడా ఆ ఫ్లేవర్ అంటుతుంది, అప్పుడే మనకి ఘాటుగా అలా ఉంటేనే అందరు ఎంతో ఇష్టంగా తింటారు. చూపిస్తున్నాను కదా, అలా అయితే కలిపేసుకోండి. కలిపేసినాక దా దాని తగ్గట్టు రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నా కాబట్టి మూడు గ్లాసుల వాటర్ అయితే పోసుకున్నాను. ఇది నా ఇది ప్రెషర్ కుక్కర్ కాబట్టి మనము తక్కువే పోసుకోవాలండి. ప్రీవియస్గా నేను చెప్పినట్టు పెరుగేసుకున్నాము, ఆ వాటర్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది కాబట్టి మనము తక్కువే పోసుకోవాలి. విడిగా అయితే ఒక గ్లాస్కి బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకుంటే పొడపొడలాడుతూ మంచిగా వస్తుంది. బట్ ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి తక్కువే పోసుకోవాలి. ఒక గ్లాస్ తగ్గించేసేసి నేను రెండు గ్లాసుల రైస్కి మూడు గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. పైన ఇంకా చిటికెడు నీళ్ళు అయితే కొంచెం పోసుకున్నా అట్లాగా, అంతే, జస్ట్ మరీ పొరపొలాడుతూ వస్తుందేమో అని చెప్పి. మళ్ళీ చెప్తున్నాను, రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల వాటరే పోసుకోవాలి. పైన చూపిస్తున్నాను కదా, కొంచెమే పోసాను అట్లాగా వాటర్. ఇప్పుడు దానికి తగినంత ఉప్పు అయితే నేను వేసేసుకున్నాను. రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నానండి. చేతిలో చూపించాను కదా, మనం వేళ్ళ వేళ్ళ మందం నేనైతే రాళ్ళు ఉప్పు తీసుకున్నాను. బియ్యానికి ఆ ఫ్లేవర్స్కి ఆ పులుపుకి అన్నిటికీ సెట్ అయిపోతుంది. రాళ్ళు ఉప్పు వేసుకుంటేనే మనకి బాగుంటుంది టేస్ట్ అనేది. నార్మల్ ఉప్పు వాడతారు మనకి మెత్తగా ఉండే ఉప్పు, అది అంత టేస్ట్ రాదండి. రాళ్ళు ఉప్పు వేసుకుంటేనే మంచి టేస్ట్, ఆ ఫ్లేవర్స్ అన్నీ చాలా బాగుంటుంది. ఆరోమా మంచి స్మెల్ వస్తుంది. మీరు వన్స్ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పైన ఇప్పుడైతే నేను కొత్తిమీర చల్లుకున్నాను, ప్రీవియస్గా చెప్పాను కదా నేను స్టార్టింగ్లో. దాని తర్వాత కొంచెం అయితే నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను నేను. చాలా బాగుంటుంది. మనకి ఎక్కడన్నా బిర్యానీకి నెయ్యి ఫ్లేవర్ తగిలితేనే ఆ టేస్ట్ అనేది మనకు వస్తుంది, లేకుంటే నార్మల్గా రాదు అసలు. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుని ఇప్పుడైతే కుక్కర్ పెట్టేసుకున్నాము. విజిల్ పెట్టేసుకుని ఒక టూ టు త్రీ విజిల్స్ అయితే రావాలి. త్రీ విజిల్స్ మ్యాక్సిమం రానివ్వండి, అప్పుడే బాగుంటుంది. హై ఫ్లేమ్ పెట్టండి, చూపించాను కదా, సిమ్లో అయితే పెట్టద్దు. హై ఫ్లేమ్లో పెట్టి మూడు విజిల్స్ రానివ్వండి, అప్పుడే అన్నం మంచిగా ఉడుకుతుంది.
మనం హోటల్లో ఎలాంటి బిర్యానీ అయితే తింటామో అంత టేస్టీగా ఉండే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఒక టూ టు త్రీ విజిల్స్ రాగానే అది వచ్చినాక కూడా ప్రెషర్ అంతా పోవాలి. ప్రెషర్ పోయాకే మీరు కుక్కర్ అనేది ఓపెన్ చేయండి, లేకుంటే ఆ ప్రెషర్కి కూడా రైస్ అనేది ఉమ్మగిల్లదు. సో మనం రైస్ కుక్కర్లో ఎలా చేస్తామో అలానే, బట్ ఇక్కడ ఏంటంటే టైం కొంచెం కన్జ్యూమ్ అవుతుంది, వెంటనే విజిల్స్ అనేవి వచ్చేస్తాయి కాబట్టి. ఇప్పుడైతే నేను పక్కకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేశాను. చూసారు కదా, థర్టీ మినిట్స్లో మనకైతే టోటల్గా బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. నేనైతే ఓపెన్ చేస్తున్నాను. చక్కగా ఎంత బాగుందో కదా చూడనీకి, మంచి గుమగుమలాడే టేస్టీ వెజిటేబుల్ బిర్యానీ అయితే మనకి రెడీ అయిపోయింది. నేను ఊరికినే జస్ట్ ప్రోటీన్ కోసం పన్నీర్ ముక్కలు అనేది యాడ్ చేసుకున్నాను. పన్నీర్ మ్యారినేటెడ్ బిర్యానీ కూడా చేసుకుంటారు, అది పూర్తిగా పన్నీర్ బిర్యానీ అయిపోతుంది. ఇది పన్నీర్ బిర్యానీ కాదు, వెజిటేబుల్ బిర్యానీ. దాంట్లోకి సర్వింగ్గా నేనైతే సాంబార్ను రైతా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. చూస్తున్నారుగా సాంబార్ ఎంత చిక్కగా ఉందో. నాకు అలా చేసుకోవడమే చాలా ఇష్టము. సాంబార్ అనేది బిర్యానీలోకి సూపర్ ఉంటుందండి టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ పిల్లలకి పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. అయితే మనం ఇప్పుడు నేను ఒక హస్తాన్ని చూపిస్తున్నాను కదా, మనం దోశలు తీసుకునేది, అలాంటి హస్తంతోనే మీరు రైస్ అనేది మొత్తం కలబెట్టుకోవాలి. లేకుంటే నార్మల్ హస్తంతో తీసుకుంటే మొత్తం బియ్యం అంతా ఇరిగిపోయినట్టు వస్తుందండి. ఉమ్మగిలినాక చూసారు కదా అన్నం ఎంత విచ్చుకున్నట్టు పువ్వులాగా ఎంత బాగా వచ్చిందో. ఈ యొక్క బిర్యానీ అనేది వెజిటేబుల్ది మీ పిల్లలకి పెట్టి చూడండి, ఎంతో టేస్టీగా చాలా ఇష్టపడి తింటారు. ఇది వాళ్ళకి మంచి ప్రోటీన్ కూడా, ఇందులో మనం పన్నీర్ మీల్ మేకర్స్ కూడా యాడ్ చేసాం కాబట్టి. మీరు కూడా మీ ఇంట్లో నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసి ప్రెషర్ కుక్కర్లో ఒకసారి బిర్యానీ ట్రై చేసి చూడండి. పిల్లలకి లంచ్ బాక్స్లో పొద్దున్నే హడావిడి కాకుండా ఈజీగా తొందరగా చేసి పంపించేసేయచ్చు వాళ్ళకి పెట్టి. మీ పిల్లలకి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, స్కూల్ బాక్స్లు అయితే పక్కా ఖాళీ చేసి తీసుకొస్తారు. మా ఇంట్లో వాళ్ళకి కూడా నేను చేసిన బిర్యానీ చాలా బాగా నచ్చింది. ఇలాంటి రెసిపీస్ మరెన్నో మన ఛానల్లో చూడాలనుకుంటే మీరేం చేయాలో తెలుసు కదా. Please do like, share and subscribe to SriPradha Stories. Until then, bye. Thanks for watching.